Chandamama Katha. తండ్రి కొడుకులు. ఒకనాడు లక్ష్మీ అమ్మవారు తన భర్త అయిన శ్రీ సత్యనారాయణ స్వామి వారితో అన్నది కదా, ఏమండి, ఇన్ని లక్షల మంది మిమ్మల్ని నిత్యము ఇన్ని కోరికలు కోరుకుంటారు కదా, మీరు పాపం వాళ్ళ కోరికలను తీర్చరే అని. ఆ మాటకు స్వామివారు చిరునవ్వు నవ్వి, పిచ్చిదాన, ఆ కోరికలన్నీ తీర్చడం వల్ల వాళ్ళకి నిజంగా సుఖం ఉండదు. ఆ సంగతి తెలియక వారు రకరకాల కోరికలు కోరుకుంటారు. వారి క్షేమం కోరిన వాడిని గనక నేను తీర్చడం లేదు అన్నారు. అమ్మవారికి ఈ సమాధానం తృప్తి కలిగించలేదు. అయినా మీరు ఒకరి కోరిక తీర్చి చూడండి, ఏం జరుగుతుందో చూద్దాం అన్నది అమ్మవారు. ఒక ఊళ్ళో సూరయ్య అనే పెద్ద మనిషి ఉన్నాడు. ఆయనకు పిల్లలు లేక భార్యతో సహా పిల్లల కోసం నన్ను ప్రార్థించాడు. జరగబోయే తెలిసి కూడా నేను ఆ సూరయ్యకి ఒక కొడుకునిచ్చాను. వాడికి సత్యనారాయణ అని పేరు పెట్టుకున్నాడు. వాడు పుట్టిన కొద్ది కాలానికి తల్లిపోయింది. సూరయ్యకు కొడుకును పెంచడం చేతకాలేదు. వాడు ఒట్టి గడుగ్గా ఇలా తయారయ్యాడు. తండ్రికి కొడుకుకు మధ్య పెద్ద అగాధం ఏర్పడ్డది. కొడుకు తన కడుపున చెడబుట్టాడనుకుంటాడు తండ్రి. తండ్రి తనకు గర్భ శత్రువు అనుకుంటాడు కొడుకు. వాళ్ళిద్దరికీ సుఖం లేదు అన్నారు స్వామివారు. పాపం వాళ్ళకి ఏదన్నా మరో వరం ఏదన్నా ఇచ్చి వాళ్ళని ఒడ్డుకు చేర్చండి అన్నది అమ్మవారు. అమ్మవారి మాట తీసేయలేక స్వామివారు సరేనని ఒప్పుకున్నారు. ఆ రోజు సత్యనారాయణ బడెగ్గొట్టి మధ్యాహ్నం వేళకి ఇంటికి వచ్చాడు. అప్పుడే వచ్చావేంట్రా అన్నాడు తండ్రి. నాకు కడుపులో నొప్పిగా ఉంది అన్నాడు కొడుకు. వంటలక్క గారెలు ఆవడలు చేసింది, నీకు అవి తినే గీత లేదు, పోయి గదిలో పడుకో అని సూరయ్య సత్యాన్ని గదిలోకి నెట్టి బయట గొళ్ళెం పెట్టాడు. గది లోపల సత్యము, గది అవతల సూరయ్య కూడా ఆలోచనలో పడ్డారు. చిన్నతనం ఎంత సుఖమైంది, బడికెళ్ళడం, పాఠాలు చదువుకోవటం, హాయిగా ఎంత తిని తిరగటం ఎంత ఆనందంగా ఉంటుంది. ఇల్లు వాకిలి డబ్బు దశకం అంటూ విచారం లేదు, అజీర్తి బాధ లేదు. నా కొడుకు ఒట్టి రాలుగా అయినాడు గాని నేనే వాడి ఈడువాడినైతేనా ఎంత చక్కగా బడికి పోదును అనుకున్నాడు సూరయ్య. గదిలో సత్యం కూడా తన ధోరణిలో తాను ఈ విధంగా అనుకోసాగాడు. వెధవ బడి, వెధవ చదువు, వెధవ పాఠాలు, ప్రతిదానికి పెద్దవాళ్ళ నిర్బంధమే. వాళ్ళను కోప్పడేవాళ్ళు లేరు. వాళ్ళు కావాల్సినవన్నీ గారెలు ఆవడలు తినొచ్చు, బళ్ళోకి పోనక్కర్లేదు, ఎక్కడ పడితే అక్కడ పోవచ్చు. నేనే మా నాన్నలాగా పెద్దవాడినైతేనా అనుకున్నాడు. పాపం వాళ్ళిద్దరి కోరిక తీర్చండి అన్నది అమ్మవారు. స్వామివారు అమ్మవారి కోరిక చెల్లించారు. గది బయట ఉన్న సూరయ్యకు సత్యం రూపం వచ్చేసింది. గదిలో ఉన్న సత్యానికి తండ్రి స్వరూపం వచ్చేసింది. కానీ ఈ మార్పు జరిగినట్టు ఇద్దరికీ తెలియదు. తండ్రి అయిన సూరయ్య వీధిలోకి వెళ్ళాడు. ఇళ్లన్నీ చాలా ఎత్తుగా అయిపోయినట్టు తోచింది. తల ఎత్తితే గాని రెండు అంతస్తులు కూడా కనిపించలేదు. కానీ దీని గురించి సూరయ్య ఆట్టే వితర్కరించలేదు. వీధిలో తన పాత స్నేహితుడు గోపాలం కనిపించాడు సూరయ్యకు. ఎరా గోపాలం అని పలకరించాడు సూరయ్య. గోపాలం చాలా విచిత్రంగా ప్రవర్తించాడు. మామూలుగా సమాధానం చెప్పడానికి బదులు కళ్ళెర్ర చేసి, ఓరి పిడుగా, అంత పొగరెక్కిందిరా, ఉండు మీ నాన్నతో చెప్పి తాట ఒలిపిస్తా అంటూ కర్రెత్తి భయంకరంగా మీదకొచ్చాడు గోపాలం. సూరయ్యకు భయం వేసి పరిగెత్తాడు. అంత వేగంగా పరిగెత్తగలిగినందుకు తనకే ఆశ్చర్యం వేసింది. చిన్నతనంలో ఎప్పుడు పరిగెత్తాడు ఏమో గాని ఇటీవల సూరయ్య గబగబా నడిచిన పాపాను కూడా పోలేదు. ఎందుచేతనంటే శరీరం అంతో ఇంతో లావెక్కింది, ఉదరం కూడా తన్నుకొని వచ్చింది. తనకంటే సన్నగా ఉండే గోపాలం తనతో పరిగెత్తలేకపోవడం చూసి ఆశ్చర్యపడ్డాడు సూరయ్య. ఆయన పరిగెత్తడం మానేసి ఆగి, ఎందుకు నేను ఇట్లా పరిగెడుతున్నాను, గోపాలం నన్ను కొట్టడం ఏంటి, నేను పారిపోవడం ఏంటి అనుకుంటూ ఆయన విరగబడి నవ్వసాగాడు. ఇంతలో ఎవరో భుజం మీద గట్టిగా చరిచి, రేయ్ ఎందుకే నువ్వు బడెగ్గొట్టింది అని అడిగాడు. సూరయ్య ఉలిక్కిపడి చూస్తే ఎనిమిదేళ్ల కుర్రకుంక తన మొహంలో చూసి కొంటిగా నవ్వుతున్నాడు. వాడి మొహం చూడగానే సూరయ్యకి మండిపోయింది. మీద చెయ్యేస్తావా, మక్కిలు ఇరగదన్నమంటావా, ఎవడ్రా నువ్వు అన్నాడు సూరయ్య. నీకెంత పొగరెక్కిందిరా, ఇవాళ బడేగేసినందుకు రేపు మాస్టర్ నిన్నేం చేస్తాడు చూడు అని ఆ కుర్రవాడు మూతి ముడుచుకుని వెళ్ళిపోయాడు. ముక్కు పచ్చలారని కుర్ర వెధవ తనతో అట్లా మాట్లాడినందుకు సూరయ్యకు ఆశ్చర్యంతో నోట మాట రాలా. సూరయ్య నడివీధిలో నిలబడి ఆశ్చర్యపోవడానికి సమయం లేదు. ఇంటికి కావలసిన సరుకులు వెచ్చాలంగడిలో కొని పంపాలి. షావుగారు సుబ్బయ్య దుకాణానికి వెళ్ళి, సూరయ్య, ఏ సుబ్బయ్య, ఒక అరబస్తా బియ్యము, పది సేర్లు కందిపప్పు, రెండెత్తులు చింతపండు కావాలి అన్నాడు. దానికేం భాగ్యంలే గాని డబ్బులున్నాయా అని అడిగాడు సుబ్బయ్య. సూరయ్యకు చాలా కోపం వచ్చింది. తనతో సుబ్బయ్య అట్లా మాట్లాడతాడా? అంత కోపంలో కూడా సూరయ్య జేబులు తడుముకుంటే డబ్బులు సంచి లేదు. జేబులో విరిగిన సీమసున్న ముక్క, టైందారము, ముక్కులేని చిన్న పెనసలు, ఒక చిన్న నెమలీక, గుడ్డల తాను మీద చించుకున్న బొమ్మలు దొరికాయి. ఈసారి సూరయ్య ఆశ్చర్యానికి మేరలేదు. ఏదో మోసం జరిగిందని స్పష్టమైంది. ఎన్నడూ లేనిది విపరీతమైన ఆకలి కూడా వేస్తున్నది. హోటల్కు పోయి తిందామంటే దగ్గర కాణీ లేదు. హోటల్ దగ్గర నిలబడి లోపల ఉప్మాలు, కారబూంది, రవ్వట్లు తినేవాళ్ళని చూశాడు. ఇంతలో ఆయన దృష్టి హోటల్ వాకిలి మీద పెట్టిన అద్దం తలుపు మీద పడింది. అందులో తన ప్రతిబింబం కనిపించింది. కానీ అది తన బొమ్మ కాదు, తన కొడుకుది. మొదట తన కళ్ళను తానే నమ్మలేకపోయినాడు. వంగి కాళ్ళకేసి చూసుకున్నాడు. కాళ్ళు చిన్నవిగా ఉన్నాయి, చెప్పులు లేవు. ధోవతికి బదులు లాగు కనిపించింది. నెత్తి తడువుకున్నాడు. నున్నటి బట్టతల ఉండాల్సిన చోట మెత్తని జుట్టున్నది. మొహం తడువుకున్నాడు. మీసాలు లేవు. గడ్డం నున్నగా ఉంది. కళ్లకు జోడు లేదు. కానీ దృష్టి చక్కగానే ఆనుతుంది. ఇప్పటికి సూరయ్యకు తనలో జరిగిన మార్పు అర్థమైంది. తను తన కొడుకుగా మారితే తన కొడుకేమైనట్టు? ఈ ప్రశ్న కలగ్గానే ఆయనకు పట్టరాని భయం వేసింది. ఈ కథ ఇంకా ఉంది. మిగతా కథ మరోసారి చెప్పుకుందాం.